Bigg Boss Telugu 8 నాలుగో వారాన్ని కంప్లీట్ చేసుకుని విజయవంతంగా ఐదో వారంలోకి వచ్చింది. ఇప్పటివరకు బెజవాడ బేబక్క, ఆర్జే శేఖర్ బాషా, అభయ్ నవీన్లు ఎలిమినేట్ అయ్యారు. నాలుగో వారం ఎవరూ ఊహించిన విధంగా సోనియా ఆకుల ఎలిమినేట్ అయ్యారు. ఈ సీజన్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్లో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్న సోనియా హౌస్ను వీడడం బిగ్ బాస్ లవర్స్ షాక్ అయ్యారు. ఐదో వారం నామినేషన్స్పై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. నాలుగో వారం నాగమణికంఠ, సోనియా, నబీల్, ప్రేరణ, ఆదిత్య ఓం, పృథ్వీలు నామినేషన్లో నిలిచారు. శనివారం నబీల్ను సేవ్ చేశారు నాగార్జున. ప్రేరణ, మణికంఠ, సోనియా, ఆదిత్య ఓంలో మణికంఠ డేంజర్ జోన్లో ఉన్నారని చెప్పి టెన్షన్ పెట్టారు. హౌస్మేట్స్ మణికంఠని వారు జీరో అని స్టాంపులు వేయడంతో వారి నిర్ణయం ప్రకారం చివరి వరకు అతను డేంజర్ జోన్లో ఉన్నారు. ఆదివారం నాటి ఎపిసోడ్లో సోనియా, ఆదిత్య ఓం, ప్రేరణలో ముందుగా ప్రేరణ సేవ్ అయ్యింది. మిగిలిన ముగ్గురిని యాక్షన్ రూమ్లోకి పిలిచారు. అక్కడ టాస్క్లో ఆదిత్య ఓం సేఫ్ అయి మళ్ళీ సంతోషంగా హౌస్లోకి వచ్చాడు. చివరికి మణికంఠ, సోనియాలు మిగిలారు. మరోసారి ఎలిమినేషన్ బాధ్యతను హౌస్ మేట్స్ చేతుల్లో పెట్టి 8 సెకండ్ల సమయం ఇచ్చారు కింగ్. నిఖిల్, పృథ్వీ, నైనిక మినహా మిగిలిన ఆరుగురు ఇంటి సభ్యులు మణికంఠ హౌస్లో ఉండాలని ఓట్లు వేశారు. సోనియాను ఎలిమినేట్ చేస్తున్నట్టు నాగార్జున ప్రకటించారు. తర్వాత అందరికీ వీడ్కోలు చెప్పి సోనియా స్టేజ్ మీదకి చేరుకుంది. ఎలిమినేషన్కి ప్రిపేర్గానే ఉన్నానని, కానీ సేవ్ అవుతానని ఎక్కడో ఉందని ముఖంపై మాట్లాడతాను కాబట్టి తనను ఎక్కువ మంది ఇష్టపడరని ఆమె చెప్పింది. కానీ నేను ఎప్పుడూ మారలేదు, మారను కూడా. నా కెరీర్లో ఎప్పుడూ ఇంత యాక్టివ్గా ఆటలు ఆడలేదని సోనియా తెలిపింది. అందరూ నన్ను ఏకాకిని చేశారని బాధపడింది. ఇక హౌస్మేట్స్ గురించి నబీల్, పృథ్వీలను స్వీట్ అని మెచ్చుకుని హౌస్ను వీడింది సోనియా. ఆ తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీలపై నాగ్ అధికారికంగా వెల్లడించారు. అంతేకాదు, ఈ మిడ్ వీక్లో ఒక ఎలిమినేషన్ ఉంటుందని మరో బాంబు పేల్చారు. అలాగే ఐదో వారం ఓ మినీ లాంచింగ్ ఈవెంట్ కూడా ఉంటుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దాదాపు 9 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండబోతున్నాయి. 14 మందితో ప్రారంభమైన బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో నలుగురు ఎలిమినేట్ అయ్యారు. ఐదో వారం వచ్చేసరికి హౌస్లో 10 మంది మిగిలారు. ఎప్పట్లాగే సోమవారం కావడంతో నామినేషన్స్ తారా స్థాయికి చేరాయి. సో ఐదో వారానికి గాను ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉన్నారు. వారెవరనేది చూస్తే ఆదిత్య ఓం, నబీల్, నిఖిల్, మణికంఠ, విష్ణుప్రియ, నైనిక. బిగ్ బాస్ తెలుగు 8లో ఐదో వారం నామినేషన్స్లో మొత్తానికి ఈ ఆరుగురు ఉన్నారు. సో ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండబోతోంది. అలాగే చివరిగా చూసుకుంటే ఆదివారం 9 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాబోతున్నాయి. చూడాలి ఈ ఆరుగురిలో ఎవరు హౌస్ను వీడతారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.